హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఈరోజు నేను బీరకాయ రోటి పచ్చడి చేస్తున్నాను అండి. చాలా రోజులైంది అసలు పచ్చడి చేయక, అది కూడా మిక్సీ చెడిపోయినందువల్ల పచ్చడి చేయడం తగ్గించేసాను. దాదాపు మిక్సీ చెడిపోయి 2 వీక్స్ అయింది. ఏంటంటే ఎండలకు భయపడి దాన్ని చేపించడానికి వెళ్ళట్లే బయటికి. సో ఉండనులే, ఎక్కడ పోతుంది, చేసుకోవచ్చు నిదానంగా అని పోవట్లేదు. కానీ ఫైనల్గా చాలా రోజుల తర్వాత నాకు ఎందుకు పచ్చడి తినాలనిపించింది. పచ్చడి అంటే మన రాయలసీమ వాళ్ళకి పిచ్చి కదా. సో బాగా బీరకాయలు రెండు కడిగినవే అనమాట. చెక్కు అస్సలు తీయట్లేదు. చెక్కు తీస్తే వాటిలో ఉండేటువంటి పోషకాలన్నీ పోతాయి. పచ్చడికి ఎప్పుడు చెక్కు ఉంటేనే బాగుంటుంది అనమాట. బీరకాయకి అంటే బీరకాయకైనా సొరకాయకైనా దేనికైనా కొన్నిటికి తప్ప. సో మిరపకాయలు అయితే చాలా ఎక్కువ వేసుకున్నాను, ఎందుకంటే అవి చాలా అంటే చాలా చప్పగున్నాయి. సో తగినన్ని కారానికి తగినన్ని వేసుకున్నాను. పచ్చడి ఎప్పుడు కారంగా ఉండాలి కదా. సో అవన్నీ దాదాపు 30-40 వేసుకుని ఉంటాను. అవన్నీ కడిగి చుంచేసి వేసుకున్నాను అనమాట. కొంచెం ఆయిల్ వేసి కొంచెం సిమ్లో మగ్గబెట్టానులేండి. మగ్గబెట్టిన తర్వాత అవన్నీ మగ్గిన తర్వాత సో కొంచెం చింతపండుని కడిగి వేసుకున్నాను. సో అది కూడా కాసేపు కిందికి పైకి కిందికి పైకి అనుకుంటూ ఉండాలి, ఎందుకంటే గంట పెట్టి తిప్పే అలవాటు లేదనమాట నాకు, కొంచెం తక్కువనే. సో ఇట్లా ఇట్లా అంటమే వచ్చు. సో తర్వాత కొంచెం మగ్గిపోయింది చింతపండు వేసిన తర్వాత అది చల్లారబెట్టాను పక్కకు. ఈలోపు పని చాలా ఉంది కదా, ఆ పని అంతా చేసుకుని వచ్చాను అనమాట. తర్వాత ఇంకొకటి ఆ బుడ్లు కూడా వేయించుకున్నాను కదా, అవి పొట్టు తీసేసి పలుకులుగా చేసి పక్కన పెట్టుకొని రోట్లో వేసి బాగా దంచేసుకున్నాను. అవి మెత్తగా అయిన తర్వాత సో జీలకర్ర కూడా కొంచెం వేసి దంచేసుకున్నాను ఆ బుడ్ల పొడితో పాటు. అవన్నీ బాగా మెదిగిన తర్వాత పక్కకు తీసేసుకున్నాను. చాలా టైం పడుతుంది కానీ పచ్చడి అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందాక మనం మగ్గ పెట్టుకున్నటువంటి బీరకాయ, మిరపకాయ అలాగే కొంచెం చింతపండు కూడా వేసాం కదా, అవన్నీ తీసుకొని కాస్త కాస్త మెల్లమెల్లగా నూరుకోవాలి, లేదంటే మన కంట్లోకి చిట్లుతుంది. సో నేను ఎప్పుడో అప్పుడు నూరేదాన్ని మళ్ళీ వదిలేసాను, ఎందుకంటే టైం ఉండట్లేదు. సో మిక్సీలో అంటే జస్ట్ 1 మినిట్లో అయిపోతుంది కదా. రోల్ అలా కాదు, బాగా టైం తీసుకుంటుంది, అలాగే బాగా అంటే టేస్ట్గా ఉంటుంది. సో ఈ పచ్చడి అంటే రోట్ల పచ్చడి చేస్తే మా ఇంట్లో ఇంకా 2 ముద్దలు ఎక్కువ తింటారు, నాతో సహా అనమాట. సో అది మ్యాటరు. కాకపోతే టైం ఉండదు నాకు. ఈ పని అంతా చేసుకొని మళ్ళీ రోట్లో రుబ్బుకుంటూ కూర్చోవాలంటే అది అయ్యే పని కాదు. అయినా సరే మిక్సీ చెడిపోయిన దయ వల్ల, ఒక కారణం వల్ల కూడా కావచ్చు. సో అలా <laughs> రోట్లో నూరి తినాల్సింది వచ్చింది టైం అనమాట. పచ్చడంతా బాగా మెత్తగా అయిన తర్వాత, బాగా ఏం మెత్త కాదు రోట్లో, సో మామూలుగానే అవుతుంది. సో అది కొంచెం మనకు కనపడే విధంగా మెత్తగా అయిన తర్వాత మనం బుడ్ల పొడి కూడా వేసేసుకొని అవన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఉప్పు కూడా వేసుకున్నాను అంటే నేను. సో ఉప్పు కూడా వేసుకొని నూరేసాను మొత్తం. ఇంకా రెడీ అయిపోయింది, ఎత్తడమే. మరీ మెత్త మిక్సీ అంత పేస్ట్ ఏం కాదు. సో అందువల్లనే దీనికి టేస్ట్ ఇంకొంచెం నూరుకుంటే బాగుంటుంది. అక్కడక్కడ ముక్కలు కనిపిస్తున్నాయి అనమాట. అది కూడా కనపడకుండా కాస్త మెత్త అయ్యేంత వరకు దంచి రుబ్బు పెట్టాను. సో నాకు ఇదేం కొత్త కాదు, చాలా రోజుల నుండి చేశాను. కానీ కొంచెం టైం లేనందువల్ల అలా అయిందనమాట. అది మెత్తగా అయింది, పక్కకు పెట్టి ఈలోపు తాలింపు వేసేసుకుంటున్నాను. సో తాలింపులో కొంచెం ఇంగువ, కొంచెం పసుపు వేసానండి. మీరు కావాలంటే ఇంకా పప్పులు కూడా యాడ్ చేసుకోవచ్చు, నేను ఏం యాడ్ చేయట్లేదు. సో ఎందుకంటే యాడ్ చేయకపోయినా కూడా బాగుంటుంది. బీరకాయ పచ్చడి రోటీలోకి లేదా చపాతీలోకి ఇంకా దేనిలోకైనా సరే పెరుగన్నంలో కూడా సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తిన్నా, చల్లన్నంలోకి నూనె వేసుకొని తిన్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చితే తప్పకుండా చేసుకొని తిని నాకు కామెంట్ చేసి చెప్పండి. సో మొత్తం అదంతా తాలింపు దాంట్లోనే వేసి కలిపేశాను. కలిపి ఇంకా గిన్నెలోకి తీసేసి పెట్టుకోవడమే అంతే అనమాట. సో మీకు నచ్చింది కదా, మీరు ఎంతమంది రోట్లో రుబ్బారు సో ప్లీజ్ నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. మధ్యాహ్నము కొంచెం దీంట్లో మజ్జిగ ఉంది, అలాగే కొంచెం పచ్చడి అయితే సరిపోతుందని బీరకాయ పచ్చడి అలాగే బీరకాయ కర్రీ కూడా చేశాను. బీరకాయ కర్రీ చేసినప్పుడు పచ్చడి గుర్తొచ్చిందనమాట. చాలా చాలా టేస్ట్ అనమాట. పచ్చడి రెడీ అనమాట. రుబ్బడం బాగానే ఉంది కానీ చెమటలైతే ఫుల్ కారిపోయాయి. పచ్చడి is ready అనమాట. ఇప్పుడు తిందాం రండి, నాతో పాటు మీరు కూడా.
అక్కడ నెమలి ఉంది, చూద్దాం. అది పారిపోతుంది నేను వచ్చేసరికి. పారిపోయింది అది ఎక్కడికో, నన్ను చూసేసరికి పోయింది అది.
మేము నిన్న పొలం దగ్గరికి వెళ్ళామండి. అది కూడా మార్నింగ్ మార్నింగ్ 7కు అలా వెళ్ళాము.
నెమలి
అక్కడ కొంచెం పని ఉంది పొలంలో, సో అందుకని మార్నింగ్ మార్నింగ్ వెళ్ళామన్నమాట. సో వెళ్ళినప్పుడు కొంచెం అలా కొన్ని కొన్ని తెంపుకొని వచ్చాము, అది కూడా చూసేయండి.
ఏంటది సంచి ఎందుకు? ఏంటివి
అన్నీ కాదు, ఓన్లీ అదేమంటారు
ఎందుకో సంచి? తెలుగు మాట్లాడడం రాదు కానీ తెలుగు నశించిపోతుందంట, నశించి.
మునగాకు అలాగే చింత చిగురు మాత్రమే, ఇంకేం తీసుకొని రాలేదు. ఎందుకంటే మాకు అక్కడికే మండిపోతుంది ఎండ.
ఎక్కువ
సో అది కూడా జస్ట్ చూసి రావాలి అన్న ఉద్దేశంతో అక్కడికి వరకు వెళ్ళి చూసి వచ్చాము అంతే అనమాట.
జాగ్రత్త, కొరుకుతాయి అవి చీమలు. అవి పెద్ద గండు చీమలు, అవి నల్ల చీమలు కాదు అవి.
ఇంకేం తెంపుకోలేదు, ఇంకేం చేయలేదు. సో కంటిన్యూగా వచ్చేస్తుంది వీడియో, సో చూసేయండి లైవ్ కాదు కూడా.
ఏమా
ఇలా కూడా కొడతాయా?
ఇవి మన ఇంటి దగ్గర ఉన్నాయి చూడు, అదే కాయలు ఉన్నట్టు.
ఆహా! అవును. అయితే
మన తీయగుంటాయి, ఇవి పుల్లగుంటాయేమో మరి.
ఏమో వస్తుందా?
కోయడం ఏంటి, అవి పుల్లగా ఉంటాయి, అవి మన తీయగుంటాయి. ఎక్కువ
గణచీమలు ఉంటాయి అంటున్నావు కదా నువ్వు.
ఎక్కడున్నాయి? ఎక్కువ ఉన్నాయా?
నల్ల నల్లగా ఉన్నాయి చీమలు, ఏమంటారు?
ఎక్కడో ఒకటి ఉన్నాయి కదమ్మా.
అక్కడ ఉన్నాయి లోపల.
అవేం చేస్తాయి? ఎక్కువ
అది ఇట్లా జరిగినప్పుడు అవి బయటకు వస్తాయి.
భయపడితే ఎక్కకు, ఇటుపక్క కాలు పెట్టు.
ఎంత?
ఆగు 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 ఆగు. ఒక నిమిషం. చూడండి ఎంత ఉబ్బరంగా ఉందో. చెట్ల కింద కూడా గాలి కూడా లేదు కనీసం. ఆ ఎండ ఎండ, అమ్మో తట్టుకోలేకపోతున్నా. శ్రీకర్ వచ్చేసి పైకి.
దేనికని తెలుసా?
శ్రీకరి హాయ్ చెప్పు.
నమస్తే.
హాయ్ చెప్పమంటే నమస్తే చెప్తావు.
సరే హాయ్.
రెక్క మేకు.
ఇంకెక్కడ పైకి ఎక్కాలి ఇంకా అంటే మీ ఆ పైకి
లేత లేత తెంపు, ముదురు ముదురు వద్దమ్మా.
వద్దు, మంచిది కాదు. ఇవా ముద్ర అంటే?
లేతవి ఇప్పుడిప్పుడే చిగురులు వచ్చేవి. కొమ్మలు కొమ్మలు తెంపమా.
చెట్టు నరికేయాలా?
ఆ చిన్న వాటి కోసం చెట్టు నరుక్కుంటారు ఎవరైనా?
కాదు, చెట్టు మొత్తం తెంపేసేద్దాం.
ఎందుకు ఒక రోజుకే చచ్చిపోతుంది అది. కొంచెం కొంచెం వాడుకోవాలి. ఎక్కువ అక్కడ ఉన్నాయి చూడు.
ఇది కదా లేతది. ఇదే వచ్చేసింది.
ఫాస్ట్ ఫాస్ట్గా అక్కడ నీ రైట్ సైడ్ ఉంది చూడు.
ఇదా?
అది అది లేతదే, ముదురుది. పైన పైనమా.
ఇదా?
అప్పుడే ఫ్రెష్ ఫ్రెష్ ఆకులు కనిపిస్తాయి చూడు, ముదురు రంగులో కాకుండా లేలేతగా ఉంటాయి.
కానీ వీటికంతా చీమలు చీమలు ఉన్నాయి కదా,
ఏం కాదమ్మా, ఇట్లా ఎదిరి వెళ్ళిపోతాయి అవి. అవేం చేస్తాయి?
కరుస్తాయి.
ఏం ఖర్చు కానీ ఇటు పక్క చూడు, నీ లెఫ్ట్ హ్యాండ్ సైడ్ చూడు, ఇటు పక్క ఉంది. ఇగో అమ్మా ఇటు పక్క ఇదంతా లేతది. కింది వరకు దింప. ఇది కూడా తెంపు.
అది తెంపాలా?
కొమ్మలు ఇరు ఇరు. ఇవి కూడా.
ఈ పైననా?
పైన కూడా అవన్నీ లేత లేతగా ఉన్నాయి చూడు, ఇప్పుడిప్పుడే మొలుస్తున్నాయి అవి. ఒక్కసారి తెంపగానే అర్థమైపోతుంది మనకి.
నేను మంచిదాన్ని కాబట్టి నాకు మూత జరగలేదు.
అవునవును, అందరు అదే అర్థమవుతుంది.
తీసుకో, చాలు ఇంకా ఎంత ఎంత చట్నీ చేస్తామా?
తెంపమా, ఈ సరిపోదుమా.
టార్చర్ అది చట్నీ.
ఈ చట్నీ కోసం మాత్రమే కాదు, పొడి కోసం కూడా. కనుక బాబు బాబు చీమలు కరుస్తున్నాయి. ఈ కింద కూడా అమ్మ పైన ఒకటే ఉంటాయి చీమలు.
చెట్టుకాయలు. ఇప్పుడు ఏం దింపాలి?
పైకి ఎక్కు కొంచెం, ఇంకో పైకి కొమ్మ ఎక్కు.
తీసుకోండి. తీయని తెలుగు మాటలు అంటే
తిట్లునా? అది బాగాలేదమ్మా, కొంచెం పైన ఎక్కు, పైకి ఎక్కు,
ఇంకే పైకి
ఇంకొంచెం పైకి ఎక్కు. ఇక్కడ అక్కడే మా అక్కడ లేలైతే కనిపిస్తున్నాయి చూడు.
ఆ పైకి అంటారా? ఈ పైన పైన.
ఇవి లేలేతాయి. ఇంకా రా, అందకపోతే వదిలే, దానికి వచ్చే చాలరా. రామ్మా,
సరే అమ్మా, నన్ను నిలబడద్దని.
మెల్లగా దిగు, ఎండ ఉంది ఇదా, వచ్చే కింద దిగు. చెట్ల దగ్గర చూడండి ఎంత వేడిగా ఉందంటే అంత వేడిగా ఉంది. ఏంటది? జామకాయ. ముంత మామిడి పళ్ళు చూపిస్తారండి. ముంత మామిడి పళ్ళు ఇవి సంవత్సరానికి 2 సార్లు కాస్తాయి. ఇదిగో ముంత మామిడికాయలు. కానీ పండ్లు అయితే సూపర్ సూపర్ టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి. ఇంతకుముందు చూపించాం కదా ముంత మామిడికాయలు, అవే 2 సార్లు వస్తాయి అన్నమాట. కానీ ఇవి మామిడికాయ ఏమంటారు, మామిడికాయలు కాసే కాలంలోనే తీయగా ఉంటాయి, తర్వాత పుల్లగానే ఉంటాయి. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం పండు అవుతాయి ఇవి. ఇదిగో ఈ ఎండకి సరిగ్గా ఫోన్ పనిచేయట్లేదు, ఇది వేడైపోతుంది. ఇవన్నీ వీటి పండ్లు పడే కాసినట్టున్నాయి చిన్న చిన్న చెట్లన్నీ. కొట్టేయాలి వీటిని.
ముంతు మామిడికాయలు కనిపించాయా? ఇది ఒకటి పండు అవుతుంది, మరి పండు మాగబెట్టుకోవాలి సో లేదా ఎండకు అవుతున్నాయా? అయిన కూడా కాలేదు. ఎండ ఎంత సంపుతుంది అబ్బాబాబా. చెట్ల దగ్గర కూడా కొంచెం కూడా గాలి లేదు. ఎండ ఎండ ఎండ. మా ఇల్లు సింగిల్ ఫ్లోర్ కదా, ఆ సింగిల్ ఫ్లోర్లో ఇంకా ఎండ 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 ఉంటుంది. ఇంకా ఇక్కడ ఇంకా ఎండ ఎండ ఉంది.
ఇదేం చెట్టు?
ఏది ఆ పిచ్చి చెట్టు అది,
వంకాయ చెట్టు. వావ్, పిచ్చి చెట్టు.
దాన్ని తీసేయాలి. పిచ్చి అలుము.
చూపు చూపు. పక్షి అనుకుంటా.
పక్షులు తింటా మనుషులే. పెద్ద పెద్దగా అయినాయి ఇక నాన్న తెంపమంటే అయిపోయేదేమో.
తింటాయా?
ఎవడు పడతా?
మనుషులు ఎవరైనా చెట్టుకు ఉన్నదే తింటారా?
మనుషులే తింటారు, పక్షులు అట్లా తినవమ్మా.
చెట్టుకి కొరుకుతాయా అంటున్నా. చెట్టుకి కొరుకుతాయా?
చెట్టుకే కొరికి అట్లా వదిలేస్తారు పక్షులు. ఎప్పుడు తిని కింద ఒల్చుకొని తిని పాడేయవు.
ఆ. ఓహో, చిన్న అంటున్నా.
పక్షులు అక్కడక్కడే కొరుకుతాయి.
ఆ, ఆ, అవునవును. ఆ.
ఇంక మనుషులు ఇట్లా కోసుకొని తిని పాడేస్తారు. మనుషులే అనమాట, మనకు తెలియకుండా వచ్చి తినిపోతారు.
ఇవి చెప్పవా?
ఈ పుల్లవే, చెప్పవేం కాదు. చెప్పవంటే మన ఇంట్లోవి చెప్పవి ఈ పుల్లకాయలు.
ఎన్నిసార్లు తిరిగినా బోరే కొట్టదు బావి దగ్గర.
మరి చెట్లు అంటే అలాగే ఉంటుంది. ఇల్లు ఇంట్లో మనం నాలుగు గోడల చుట్టూ తిరుగుతాం కాబట్టి బోర్ కొడుతుంది.
కానీ ఇంట్లో బోరు కొట్టదు. వేరే వాళ్ళ ఇంట్లో నాలుగు గోడలు వేరే వాళ్ళ ఇంట్లోనే బాగుంటుంది.
తిరుగుతుంటే బాగానే ఉంది కానీ ఎండ బాగానే మండుతుంది. మా ఎర్రగా ఉంటాయి లోపల.
పరుపులు ఉన్నాయి కదా.
అదే పరుపులే. అవి పైన రెడీష్గా ఉంటాయి. ఇంకా పైన ఎర్రగా అయింది అది. అంటే కలరు ఒక్కొక్క రకం ఒకలాగుంటుంది. వీటిని ఏం రకం అంటారో చెప్పండి నాకు.
గూగుల్ కొడితే తెలిసిపోతుంది. అంతదానికి అలా అడగాల.
వాళ్ళకి తెలుసేమో అని, నాకు తెలియదు కదా. గూగుల్లో అడగకుండా కొట్టండి, కామెంట్ చేయండి. నేను గూగుల్లో కొట్టకుండా తెలియదు అని చెప్పాను కాబట్టి మీరు కూడా.
ఇది స్విమ్మింగ్ పూల్ వచ్చేసిన నీళ్ళ?
స్విమ్మింగ్ పూల్ నీళ్ళు, స్విమ్మింగ్ పూల్ కాదు అది, హౌస్ అది.
హౌస్.
హౌస్ అంటే నీళ్లు నింపి ఇలా చెట్లకు పెడతారు, వాటిని హౌస్ అంటారు.
హౌస్ నీళ్ళ ఇవి?
చిన్న చిన్న పైపుల ద్వారా పోతాయి అన్నమాట. ఇగో ఇక్కడ నీళ్ళు తక్కువ వస్తున్నాయి.
దాంతో కడుక్కోవచ్చా?
ఏ కడగ గలీజ్గుంటాయి వాటర్ అంతా, అవి చూసావు కదా. సో ఆడ బోర్ నీళ్ళు వస్తాయి, బోర్ నీళ్ళతో కడుక్కో.
రా నాతో పాటు మరి రా.
వస్తా పద.
కడుక్కొని
ఇక్కడ వస్తున్నాయి, ఆడ బోరే కదా.
మళ్ళీ నేను అదే అడుగుతున్నా కదమ్మా.
అరే నాన్నాడు కదా బోరా ఈ హౌస్లో నీళ్ళ అని. నాకు తెలిసి హౌస్లో నీళ్ళే ఉంటాయి, బోర్ అయితే ఇక్కడికి రాదు.
ఇక్కడ మనం ఉయ్యాల కట్టిద్దామా?
ఈ వేప చెట్టు దగ్గర మాత్రం చల్లగా ఉంది, మిగతా చోట్లంతా ఎండ ఎండగా ఉంది. ఈ చెట్టు మనం నంద్యాల నుండి తెచ్చినటువంటి చెట్టు అనమాట. సో పెద్దగా అయింది కానీ ఇప్పటివరకు కాయలు కాయలేదు. దీనికి నీళ్ళు సరిగ్గా పెట్టట్లేదు, అందుకే దీనికి వాటర్ బాగా ఉండాలి, అప్పుడే బాగా అవుతుంది. నీళ్ళు సరిగ్గా పెట్టట్లే. చింత చెట్టు ఇప్పుడే పూత పూస్తుంది, దీనికి చింత చిగురు కోసేద్దాం. అయ్యమ్మా శ్రీకరి రామా,
ఏం చేస్తున్నాను? ఎందుకమ్మా ఏం పని చేస్తలేవు?
ఇది పని కాదా? ఇదిగో చింత చిగురు తెంపుతున్నా కదా.
ఇదో పెద్ద పని.
మరేమనుకున్నావు, చింత చిగురు ఎంత కాస్ట్లీ తెలుసా? దగ్గరికి రా.
ఎంత కాస్ట్లీ?
70 రూపీస్ కిలో అంట.
మనం అమ్మితే ఎంత ఉంటుంది?
మనం ఎందుకు అమ్ముతామే, ఇది తెంపడానికి ఒళ్ళు బరువు అయితే ఇంకా అమ్మడం కూడా దీన్ని ఇది కొంచెం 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 తెంపుకోవడానికి టైం పడుతుంది.
ఎవరికొకరు కేజీ అమ్మేసిన తర్వాత 70 రూపీస్తో ఐస్ క్రీమ్ కొనుక్కోవచ్చు అక్కడ.
తిండి పోతాను.
ఈ చెట్టుకుండే చింత చెరుకు మొత్తం తెంపితే ఎన్ని కిలోస్ వస్తుంది?
ముందు ఆ బూతు తీసేయి మరి. రీల్ తీ. ఈ చింత చిగురు నేను మొన్న ఇక్కడ సోమవారం సోమవారం మా కాలనీలో పెడతారండి సంతలాగా. సో అప్పుడు వెళ్ళినప్పుడు చూస్తే కొంచెం కొంచెం ఇంత ఇంత పిడకడకంటే చాలా కొంచెము 10 రూపాయలు పెట్టారు. కానీ ఇది తెంపడం కూడా కష్టమే, అలాగని దొరకడం కూడా కష్టమే.
మనమేం అనలేము. కాకపోతే నాకు చింత చిగురు అంటే చాలా ఇష్టము. సో దానివల్ల నేను ఇక్కడ కష్టమే, నేను ఎండ కూడా బాగా కష్టపడే తెంపాను, అది కూడా చింత చిగురు పచ్చడి కోసమై. సో మళ్ళీ నెక్స్ట్ వీడియో నేను చింత చిగురు పచ్చడి చూపిస్తాను. సో అది కూడా చూసేయండి. సో మీకు నచ్చింది కదా వీడియో, మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మీ friends and family members group కూడా నా ఛానల్ను షేర్ చేయండి. చెప్పాను కదా మునగాకు అలాగే చింత చిగురు తప్ప ఇంకేం తీసుకోలేదు, తెంపుకోలేదు. మామిడికాయలు కూడా అస్సలు తెంపుకోలేదు అనమాట. ఎందుకంటే మా ఇంట్లోనే చెట్లున్నాయి, వాటికి కాపలు ఉండడమే కష్టము. అయినా ఇక్కడ చూసుకునే వాళ్ళు ఉంటారు కానీ సో వాళ్ళు చూసేసుకుంటారు, తర్వాత తెంపుకోవచ్చు అన్నట్టు.
అమ్మ
అక్కడికి ఎండకు ఉండలేక ఆ చింత చిగురు వరకు తెంపుకోవడం వరకు వండేసి తర్వాత వచ్చేసామన్నమాట.
ఎందుకు తినవు? ఎందుకు తినవు? తిండి
మీరందరూ ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thank you and bye.
తినవు కదా, ఎందుకు తినవు అని అడుగుతున్నా.
కనిపించిందా?
ఇదే చింత చిగురు.
ఏం చిగురు?
చింత చిగురు.
మళ్ళీను
చింత చిగురు.
చించిరగరు అంటే చించిగురు, చింత చిగురు.
ఫాస్ట్ ఫాస్ట్ అంటే అట్లనే వస్తుంది ఎవరికైనా.
ఫాస్ట్ ఫాస్ట్ అన్నా ఏం ఫాస్ట్ అన్నా అదంతా తీస్తుంటే పడిపోయింది.
పైన అది జుట్టు చిగురు.